तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है?
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తకి మీరు ఒక మాటని దూషించగలరా? దూషించి బతకగలరా? అల్లాని ఒక మాట అనగలరా? జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా? మేరీ మాతని ఒక మాట అనగలరా? కానీ పార్వతీదేవిని తిడతారు, లక్ష్మీ మాతని తిడతారు. అంటే నువ్వు ఇస్లాంకి అపవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం, జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అయ్యప్పకి కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలు బాధపడకూడదు, గాయపడకూడదు, నోరు మూసుకొని కూర్చోవాలి. ఆ జనరేషన్ పోయిందిరా బాబు.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన నత్తోడు తెలుసు కదండి, అదేనండి విజయ్ కుమార్, బర్రెకి పుట్టిన నా కొడుకు. సో వాడు ఏదో ఈ ప్రవీణ్ పగడాల చావు గురించి వాగుతున్నాడు. మళ్ళీ అదేంటో చూసి మళ్ళీ మన కౌంటర్ ఏదో పెడదాం, ఎన్కౌంటర్. ఈ నా క్రైస్తవ పాస్టర్ లుచ్చా నా కొడుకులు మైండ్ సెట్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఒరే గొర్రెలు, క్రైస్తవ గొర్రెలు, ముఖ్యంగా మీరే.
ముఖ్యంగా మీరే కొంచెం మీ దగ్గర తల ఉంటే పెట్టి ఆలోచించండి, సరేనా? రారా నత్తోడా, వచ్చేయ్. ఔరే హిజడికి ఔలాద్, ఆజా, ఆజా.
आओ, आओ, हिजड़े की औलाद, आओ, तेरी ही कमी थी, आ। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజం అంతా మరి ఆయనకు సంఘీభావం తెలియజేసింది. ఆయన పక్షంగా నిలవబడడానికి సిద్ధంగా ఉంది. అయితే దేవుని బిడ్డలారా, ఇంతకీ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ప్రమాదము కాదని, కుట్రపూరితంగానే ఆయనను చంపేశారని, అది హత్య అని యావత్ క్రైస్తవ సమాజం అంతా నమ్ముతుంది. అందుకు తగిన అనుమానాలు, ఆధారాలు ఎన్నో ఉన్నాయి. ఇది
ఒరే నత్తి పంది నా కొడకా, ప్రపంచమంతా క్రైస్తవులు బాధపడుతున్నారా? ఎక్కడ్రా? మీ రెండు తెలుగు రాష్ట్రాలు అంటే పక్క రాష్ట్రమైన తమిళనాడుకు తెలీదు, పాకిస్తాన్ యాడ మహారాష్ట్రకు తెలీదు, పంజాబ్కు తెలీదు. ఒక్కడైనా వాని చావుకు నివాళి అర్పించినట్టు వీడియో లేదు. నువ్వు ప్రపంచమంతా అంటున్నావు కదరా. ఇది తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మీ క్రైస్తవ పాస్టర్ ముండా కొడుకులు దీన్ని ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే శవం వ్యాపారం కదా మీది, శవాన్ని ముందు పెట్టుకుని వ్యాపారం చేసే జన్మ కదా. మీ వ్యాపారం శవంతో చాలా స్టార్ట్ అయింది కదా. యేసుగాడు అనే శవం వానితోనే కదా స్టార్ట్ అయింది. సో ఏమంటున్నారు నువ్వు? ఇది ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్యనే, దీనికి తగిన ఆధారాలు ఉన్నాయా? మళ్ళీ ఈ వీడియో చూస్తున్న తెలంగాణ, ఆంధ్ర పోలీసులు, ఈ పంది నత్తోడు విజయ్ కుమార్ గాడు ఆధారాలు వింటూ ఉన్నామంట, అయినా మీకు పోలీస్ స్టేషన్కి ఇచ్చి సహకరించడం లేదు. మీరు అర్థం చేసుకోండి పోలీస్ డిపార్ట్మెంట్ వారు. ఈ నా కొడుకుని ముందు అరెస్ట్ చేసి ఇంటరాగేట్ చేయండి. వీనితో ఆధారాలు ఉన్నాయని చెప్తున్నాడు కదా వీని నోటితో. ఈ నా కొడుకుని ఇంటరాగేట్ చేసి ఆధారాలు అడగండి అని. ఆధారాలు ఇవ్వలేదనుకో, మళ్ళీ యూట్యూబ్లో కూర్చొని ఎందుకు వాగుతున్నారా లుచ్చా నా కొడక, మా పోలీసుల్ని వ్యవస్థని బద్నాం చేయడానికి ప్రజల్లోన అని ఈ నా కొడుకుని థర్డ్ డిగ్రీ ఇచ్చేసి అడగండి. కరేమా కదా ప్రేక్షకులు? ఒరే గొర్రెలు, ఒరే అనుమానాలు వేరే, సాక్ష్యాధారాలు ఉన్నాయన్నది వేరే. మళ్ళీ ఈ నాకు మంచి మాటలు రావు, బూతులు వస్తవి. ఇలాంటి లుచ్చా పాస్టర్ గారిని చూసినప్పుడు. ఒరే లుచ్చా నత్తి నా కొడక, నీ దగ్గర ఆధారాలు ఉన్నా అంటున్నావు కదా, మరి వెళ్ళి పోలీస్ స్టేషన్కి ఇచ్చి ఆధారాలు ఇచ్చేసి వాళ్ళని పట్టిరా, మళ్ళా అరెస్ట్ చేపి కదరా.
లుచ్చా నా కొడక. పోలీసులు మీరు ఆలోచించండి, వీడిని ఫస్ట్ అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఇచ్చేసి మళ్ళీ వీని ఆధారాలు వసూలు చేయండి. వీడు ఆధారాలు పెట్టుకుని యూట్యూబ్లో మాత్రం చెప్తున్నాడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయని, కానీ ఆధారాలు పోలీసుల శాఖకి ఇచ్చి సహకరించట్లేదు వీడు. ప్రజల్లో విద్వేషాలు రేపుతున్నాడు. క్రైస్తవం అమాయక గొర్రెలైన వీడు వాళ్ళని రెచ్చగొడుతున్నాడు అనేది మీకు అర్థమవుతుందా? సో వీని దగ్గర ఆధారాలు ఉండంటే మొదలు వీని పట్టుకుని వెళ్ళి ఇంటరాగేట్ చేయండి థర్డ్ డిగ్రీ పెట్టి. వీడు ఆధార్ ఇచ్చి అంటే ఓకే, ఆధారాలు ఉన్నావని చెప్పి ఇవి మీకు ఇవ్వలేదనుకోండి, థర్డ్ డిగ్రీ యూజ్ చేయండి వీనికి. అదే సరైన పాఠం వీనికి కదా. ప్రేక్షకులు ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ లుచ్చా నా పాస్టర్ గాడు, గాడిదకి పుట్టిన గాడిద నా కొడుకు, ఇంకేమంటాడో విందామా? రారా గాడిద కొడక, చెప్పు లుచ్చాగా.